నీకు ధాన్యము సిద్ధముగా ఉంది, నీవేమో మునగ తీసుకొని పడుకుంటున్నావు. తర్వాత నేను వెళ్తా దేవుని సన్నిధికి, తర్వాత వెళ్తా నేను ఉద్యోగానికి, తర్వాత వెళ్తా నేను వ్యాపారానికి, తర్వాత వెళ్తా నేను పనికి అన్నవాడు ఎలాంటి దరిద్రంలో ఉంటాడో దేవుని సన్నిధికి వచ్చేవాడు కూడా అలాగే దరిద్రంలో ఉంటాడు. అప్పుడు ఎలా ఉంటుంది అని చెప్పాడంటే అసలు చాలా బాధాకరమైన విషయం ఏంటి తెలుసా? ఆయుధదారుడు వచ్చినట్లు లేమి నీ యొద్దకు వచ్చును. ఆయుధాలు ధరించుకొని ఒక ఉగ్రవాది కనుక ఒట్టి చేతులతో ఉన్న వంద మంది మనుషులు అక్కడున్నా ఉగ్రవాది అనేవాడు ఒక్క ఆయుధం పట్టుకుని వస్తే టప టప మొత్తం వంద మంది చంపేస్తాడు. వచ్చినోడు ఒక్కడే, కానీ వంద మందిని ఎలా చంపేయగలిగాడండి? వాడి చేతిలో ఆయుధం ఉంది. అలాగే ఎవరైతే ఈ రోజున యేసు క్రీస్తు నామములో, ఎవరైతే యేసుక్రీస్తు నందు సరైనటువంటి అవగాహన, విశ్వాస జీవితంలో పటుత్వం లేకుండా ఉంటారో, దేవుని సన్నిధికి వచ్చే విషయంలో అశ్రద్ధగా ఉంటారో, ఆయన సన్నిధిలో ప్రార్థన చేసి మేలు పొందే విషయంలో అశ్రద్ధగా ఉంటారో, ఆయన సన్నిధిలో ప్రయాసపడి ఫలితాలను పొందే విషయంలో అశ్రద్ధగా ఉంటారో, నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన సముఖమునకు వారి యొక్క గృహములను విడిచి ఆయన సన్నిధికి వచ్చే విషయంలో అశ్రద్ధగా ఉంటారో, ఇటు వారు లేమిని అనుభవిస్తారు. అంటే ఏమిటి? నీకు ఏది చూసినా తీసుకుంటే అది నీకు అవసరమని తెలుసు, కానీ కొనడానికి రూపాయి ఉండదు. ఈ వస్తువు ఉంటే నీకు పలానా అవసరం ఉంటుందని నీకు తెలుసు, కానీ అది నిజమే, కానీ కొనడానికి నీకు రూపాయి ఉండదు. ఈ ఆహారం తింటే కాస్తంత ఆరోగ్యానికి మంచిదని నీకు తెలుసు, కానీ అది కొనడానికి నీకు డబ్బులు ఉండవు. కారణం, లేమి అనేది ఆవరించేసింది. ఎందుకని? దేవుని సన్నిధి నిన్ను దూరంగా ఉంటున్నావు కదా. ఎందుకని? క్రొత్త ధాన్యము క్రొత్త ద్రాక్షరసమైన దేవుని యొద్దకు రావడం నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావు కదా. కానీ సమర్థించుకుంటావు. ఎట్లా? నింద ఊరకే వేయొచ్చు. ఇప్పుడు ఐదుగురు కన్యకల్ని ప్రభువారు మీరు ఎవరో నాకు తెలియదు అన్నారు. బయటికి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఏమంటారు చెప్పండి మీరు? ఏమండి ఎంత అన్యాయస్తుడు చూడండి, పది మంది వెళ్ళామండి, వాళ్ళ దగ్గర నూనె ఉంది, మా దగ్గర కొద్దిగా తగ్గింది, మేము ఆయన కోసమనే కదా వెళ్ళి నూనె తెచ్చుకున్నాం, మీరు చెప్పండి మేము ఆయన కోసమే వెళ్ళాంగా? అవును, ఆయన కోసమే వెళ్ళారు. నూనె ఎందుకు తెచ్చుకున్నాం? ఆయన కోసమే కదా. ఆయన కోసమే తెచ్చుకున్నారు. మరి రాత్రంతా మెలకువగా ఎందుకున్నాం? ఆయన కోసమే కదా. ఆయన కోసమే ఉన్నారు. మరి నాకు తెలియదు అంటే ఏంటండి ఆయన? అంటే నీవు అనుకున్నట్టు చేస్తున్నావు కానీ ఆయన అనుకున్నట్టు చేయట్లేదు. అది ఇక్కడ తేడా. చేసింది కరెక్టే, కానీ నీవు అనుకున్నట్లు కాదు చేయాల్సింది భక్తి. నీవు అనుకున్నట్లు కాదు రావాల్సింది మందిరానికి. నీవు అనుకున్నట్లు కాదు. ప్రతి మనిషి దేవుడు ఏమనుకుంటున్నాడో అది చేయాలి. ఈ రోజున ఆపదలలో ఉన్న మిమ్మల్ని దేవుని సన్నిధికి రమ్మనమని, చీమల వంటి చిన్న బ్రతుకు బ్రతుకుతున్న మిమ్ములను గనులుగా బ్రతకడానికి దేవుడు పిలుస్తూ ఉంటే చాలామంది ఏమోనండి, అక్కడ ప్రార్థన అంటే అక్కడికి వెళ్ళా, ఇక్కడ ప్రార్థన అంటే ఇక్కడికి వెళ్ళా, అక్కడ ప్రార్థన అంటే అక్కడికి వెళ్ళా, ఎక్కడంటే అక్కడికి వెళ్ళా, కానీ నాకేమీ కనపడట్లేదు, కానీ నాకు ఇక దేవుడి మీద కూడా నమ్మకం లేదు అని మాట్లాడుతూ ఉంటారు. ఇటువంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు? సరైనటువంటి ఆధ్యాత్మిక అవగాహన లేని వాళ్ళు, ఆత్మీయ జీవితం పట్ల సరైన పట్టుత్వం లేని వాళ్ళు, భ్రమపరుచు ఆత్మ ఏదో, భ్రష్ట ఆత్మ ఏదో, పరిశుద్ధాత్ముడు ఎవరో, వీళ్ళ యొక్క క్రియలు ఎలా ఉంటాయో, ఏ సందర్భంలో ఎలా ఉంటుందో అర్థం కాని వాళ్ళకి ఇదిగో ఈ దరిద్రం వెంటాడుతూ ఉంటుంది. అందుకని ప్రభు అంటాడు, నా యొద్దకు రండి. ఈ రోజున దేవుని వాక్యాన్ని వింటున్న మీరందరూ కూడా ఆయన యొద్దకు రాగలిగితే అసలు మీ బ్రతుకులో ఎనలేని మేలులు, ఘనమైన కార్యాలు దేవుడు మీ జీవితంలో చేస్తాడు. చప్పట కొట్టి దేవుని స్తుతిద్దాం.
నా పేరు ద్వారక, నయనారం దగ్గర అమ్మాపురం నుంచి.
ఏ ఊరు నుండి వచ్చారు?
మా పా బాబుకి గుండె పెరిగిందండి. సరే అంజూర పండు తీసుకెళ్ళి ఇచ్చానండి. ఇది ఏడో నెల నేను వస్తాను, తగ్గిపోయింది. గుండె పెరగటం మామూలుగా అయిపోయింది గుండె.
డా హాస్పిటల్కి వెళ్ళారా?
వెళ్ళారు, తగ్గిపోయింది, అసలు ఏమి లేదన్నారండి.
డాక్టర్లు ఏమన్నారు?
అంజూర పండు ఏడు నెలలు తీసుకెళ్ళి ఇచ్చా,
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. మీరు ఎప్పుడైనా గమనించండి, ఎవరికైనా హార్ట్ ఎన్లార్జ్ అయితే ఆ ఎన్లార్జ్ అయ్యింది అట్లా ఆగిపోయి అట్లా ఆగుతుంది, అంచెలంచెలుగా పెరుగుతూ ఉంటుంది. కానీ వీళ్ళ కుమారుడికి ఏడు నెలలుగా వచ్చి ప్రార్థనలో పాల్గొని అంజూర ఫలం తీసుకుని వెళ్ళి తన కొడుకు ఇవ్వటం మొదలుపెట్టిన తర్వాత చూపించారు.
వెళ్ళారు, చూపించుకున్నారు, తగ్గిపోయింది, ఏమి లేదన్నారు.
డాక్టర్లు చూసేమన్నారు? చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. చూడండి ప్రియులారా, దేవుని బిడ్డలారా, ఈరోజు చాలామంది మందులను నమ్ముతున్నారు. నమ్మండి, మందులు వాడుతున్నారు, వాడండి, వాడొద్దని నేను అనటంలా. కానీ మందులు వాడినప్పుడు ఏదో ఒక రియాక్షన్ వస్తుంది. కానీ దేవుణ్ణి నమ్మితే మాత్రం రవ్వంత కూడా అనుమానం లేకుండా అద్భుతం జరుగుతుంది. ఆమేన్.
చాలా అల్లరిగా చాలా పది లక్షలు అప్పు చేసేసాడు వేరే అలవాట్ల మీద. ఇప్పుడు దేవుడి సన్నిధికి వస్తున్నాడు, రక్షణ పొందాడు, దేవుళ్ళో నలగబడి దేవుళ్ళు అంటున్నాడు, అయ్యా ఏడు నెలల మట్టి నేను దేవుడిని అడిగాను, నన్ను సిగ్గుపరచొద్దయ్యా అని మన బిడ్డను స్వస్థపరిచాడు. నా కుమార్తెకి కూడా ఎముక మేడ మీద ఎముక అరిగిపోయినాయి, రక్తం లేదు, చాలా డేంజర్ అన్నారయ్యా. అంజూరు పండు తీసుకెళ్ళి మా అమ్మాయికి కూడా ఇచ్చాను, ఆమెకు కూడా స్వస్థత పొందుకుంది, ఆరోగ్యంగా ఉందయ్యా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. విజయవాడలో ఆగస్టు ఐదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాద్లో ఆగస్టు ఆరవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. ఖమ్మంలో ఆగస్టు ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. మిర్యాలగూడలో ఆగస్టు పదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. Addada లో ఆగస్టు పదకొండవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో ఆగస్టు పన్నెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో ఆగస్టు పదమూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో ఆగస్టు పద్నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో ఆగస్టు పదిహేనవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. మాచర్లలో ఆగస్టు పదిహేడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు దగ్గర, పల్నాడు జిల్లా, మాచర్ల. గుంటూరులో ఆగస్టు పద్దెనిమిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో ఆగస్టు పంతొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కడగట్ల, కొండయ్య చెరువు రోడ్, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో ఆగస్టు ఇరవైవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో ఆగస్టు ఇరవై ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. గవళ్లపాలెంలో ఆగస్టు ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, పెరవలి మండలం, గవళ్లపాలెం, తూర్పు గోదావరి జిల్లా. పెద్ద డోర్నాలలో ఆగస్టు ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల, ప్రకాశం జిల్లా. పాలకొల్లులో ఆగస్టు ఇరవై మూడవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. అనంతపురంలో ఆగస్టు ఇరవై ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. డోన్లో ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, క్రొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.